తెలంగాణలో రైతుల కష్టాలు చాలా పెద్ద మొత్తంలో పెరిగిపోతున్నాయి. మరి ఎందుకు ఈ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదో ఇక్కడ అర్థం కాలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ రైతులు చూడండి, ట్రాన్స్ఫారాన్ని అధికారులు పట్టించుకోకపోవడం వల్ల అధికారులే పోయి వాళ్ళ పొలాలు ఎండుతున్నాయని చెప్పి ట్రాన్స్ఫారాన్ని బండి ఎడ్ల మీద వేసుకొని వాళ్ళే ఎడ్లై వాళ్ళే గుంజుకొస్తున్న క్రమాన్ని మనం చూస్తున్నాం పత్తి చేనులలో గురించి. అయితే ఇది ఎక్కడ జరిగిందంటే కరెంటు కోసం కాటెడ్లుగా మారిన రైతులు అని చెప్పి ఒక వార్త చూస్తున్నాం. ఎట్లా అంటే మహబూబాబాద్ జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మరిపెడ మండలం రాంపురం గ్రామంలో ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయాయి. విద్యుత్ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. దీంతో ఎండుతున్న పంటలను కాపాడుకోవడం కోసం రైతులు కాడెడ్లుగా మారారు. స్వయంగా ట్రాన్స్ఫార్మర్ని ఎడ్ల బండిపై చేర్చి ఎద్దుల స్థానంలో రైతులే బండిని లాగుతూ ట్రాన్స్ఫార్మర్ని అమర్చారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి విద్యుత్ సమస్యలు తీర్చాలని రైతులు కోరుతున్నారు. అయితే ఇప్పటికన్నా అధికారులు జర ఇలా కష్టాలను చూడండి. అయితే రాష్ట్రం మొత్తంలో ఇప్పుడు కొద్దిగా నాణ్యమైన కరెంట్ రాలేదని అర్థమవుతుంది. ఎందుకంటే మోటార్లు కాలిపోతున్నాయి కనుక అవి స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఇదివరకు ఉన్న ప్రభుత్వం అయితే కొద్దిగా కరెంట్ అయితే నాణ్యతతో కూడుకున్న కరెంట్ని ఇచ్చింది. మరి ఇప్పుడు ఎందుకు వేయలేకపోతుందో ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి.